నువ్వు కూడా కొడుతుంది.
ఉన్నాయా?
ఉండదు.
తీసుకో, తలడు తీసుకో, తీ.
తీ.
తలడు తీసుకో.
హాయ్ అండి. ఈరోజు మా అమరావతి కృష్ణారెడ్డి గారు మా నెల్లూరు ముద్దుబిడ్డ బ్రహ్మాండంగా మాకు దాదాపు పది సినిమాలకి దాదాపు ఆరు సినిమాల దాకా మా సార్ గారి చేతి గుండా ఓపెన్ జరిగింది. మైండింగ్ కూడా బ్రహ్మాండంగా ఆడియో ఫంక్షన్ జరిగింది. మా వాసు గారు ఆధ్వర్యంలో రికార్డు బ్రేక్గా జరిగింది ఆడియో ఫంక్షన్. I ఐటికి కూడా ప్రతి సినిమాకు కూడా మా కృష్ణారెడ్డి గారు ఆహ్వానించడం, ఆయన చేతులు కూడా ఏ సినిమా తీసినా అన్నీ సక్సెస్ అయ్యాయండి. ఈరోజు పది సినిమాలు తీశానంటే మా నెల్లూరు జిల్లాలో మా కృష్ణారెడ్డి గారు అదే వల్ల ఏ రోజు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎవరు కష్టాలు ఉన్నా ఆదుకునే వ్యక్తి మా కృష్ణారెడ్డి గారు. ప్రతి ఒక్కరు కూడా లక్షణంగా బతకమని కోరే వ్యక్తి అయినా, ఎందుకంటే సినిమా అంటే మనం బతికేవాళ్ళం కాబట్టి అందరూ కూడా బాగుండాలని కోరుకునే వ్యక్తి కృష్ణారెడ్డి గారి దయ వల్ల ఈరోజు మాకు.